స్నేహితులను ఆకర్షించడానికి మీ ప్రవర్తన మెరుగుపరుచుకోండి. మీ స్వభావం నుంచి స్వార్థాన్ని, ఇతర వికృత లక్షణాలను తొలగించుకోనిదే మీరు నిజమైన స్నేహితులను ఆకర్షించుకోలేరు. స్నేహం చేయడమనే కలలో అత్యున్నత మార్గం ఏమిటంటే మీ ప్రవర్తనను దివ్యంగా ఉంచుకోవడం. అంటే ఆధ్యాత్మిక భావంతో ఉండడం, పవిత్రంగా ఉండడం, స్వార్థరహితంగా ఉండడం. వీటితో పాటు ఏదో ఒక పూర్వజన్మలోనే పునాది పడిన స్నేహాన్ని కొనసాగించడం. మానవ సంబంధాలన్నిటిలోనూ స్నేహం ఉండాలి. తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య, భార్యాభర్తల మధ్య, పురుషులకు పురుషులకు మధ్య, స్త్రీలకు స్త్రీలకు మధ్య, స్త్రీ పురుషుల మధ్య అన్ని బాంధవ్యాల్లో స్నేహం ఉండాలి. మీకు ఇతరులతో స్నేహం చేయాలనే కోరిక కలిగిందంటే మీరు భగవత్ సాన్నిధ్యాన్ని అనుభవిస్తున్నారన్నమాట. స్నేహం అనేది దైవీ ప్రవృత్తి. భగవంతుడు తన మానవ సంతానాన్ని తల్లిదండ్రుల రూపంలోనూ ఇతర బంధువుల రూపంలోనూ ప్రేమించడంతో తృప్తి చెందడు. హృదయపూర్వకంగా బేషరతైన ప్రేమను వ్యక్తం చేసే అవకాశాలు మనకి కల్పించడానికి ఆయన స్నేహితుల రూపంలో వస్తాడు. మానవ సహజమైన లోపాలు తొలగిపోయి మీ జీవితంలో దివ్య లక్షణాలు ఎంత ఎక్కువగా చోటు చేసుకుంటాయో అంత ఎక్కువ మంది స్నేహితులవుతారు. యేసుక్రీస్తు, బుద్ధుడు, శ్రీకృష్ణుడు అందరి పట్ల స్నేహంతో ఉండలేదా? వారిలాగా ఉండాలంటే ఇతరుల పట్ల మీ ప్రేమలో పరిపూర్ణత సాధించాలి. మీ స్నేహం నిజమైనదని ఇతరులకు నమ్మకం కలిగించగలిగినప్పుడు కాలక్రమంలో ఎదురయ్యే పరీక్షలు, కలిగే అనుభవాల ద్వారా ఒక వ్యక్తి మిమ్మల్ని హృదయపూర్వకంగా అభిమానిస్తున్నట్టు మీకు నమ్మకం కలిగి ప్రతిఫలాపేక్షతో కాక దివ్యమైన స్నేహభావంతో మీరు ఆ వ్యక్తిని కూడా అదేవిధంగా అభిమానిస్తున్నప్పుడు ఆ సంబంధంలో భగవంతుని ప్రతిబింబం కనిపిస్తుంది. Thank you.